ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీ కమిషనర్ గారు తనకి చాలా సన్నిహితుడని, అలాగే తాను ఏమి చెప్పినా చేస్తానని చెప్పి, అలాగే మామూలుగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం ఏమైనా ఉంటే తనకు తప్ప మిగతా ఉద్యోగులకి పనికొస్తుందే కానీ నాకు అలాంటి రూల్స్ అన్నీ వర్తించవని, ఆమె పనిచేసే చోట ఆమె పెట్టిందే చట్టం, ఆమె చెప్పిందే వేదం, ఆమె విధించిన ట్యాక్సే కట్టాలని చెప్పి నియంతగా వ్యవహరిస్తున్న కోలబైలు పంచాయతీ సెక్రటరీ గారైన మంజులా గారిపై ఈరోజు కోలబైలు ప్రజలతో కలిసి బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే మనం గమనిస్తే మన పంచాయతీరాజ్ మంత్రివర్యులైన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో పంచాయతీలో చాలా అన్యాయాలు జరిగిపోయినాయి, చాలా కుట్రలు జరిగిపోయినాయి. ఇంకటి నుండి అలాంటివి జరగకుండా ప్రజలకు న్యాయం కలగాల, ఎలాంటి అక్రమాలు ఏవి జరగకూడదని చెప్పి కొన్ని కొత్త చట్టాలు తెచ్చారు. ఇప్పుడు కూడా మేము దాని మీద పనిచేస్తున్నామని చెప్పి మంత్రి గారు అయితే చెప్తున్నారు. అయితే మీరు గమనిస్తే మంత్రి గారి మాటలకు తీవ్ర ఆపోజిట్గా, అలాగే ఆ రూల్స్ అగైనెస్ట్గా మన కోలబైలు పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ గారు జనరల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్పారంటే, ఏ ట్యాక్స్ కట్టాలన్నా, ఏ వాటర్ పన్ను కట్టాలన్నా, ఏవి ట్యాక్స్ అరియర్స్ ఏవైనా కూడా కట్టాలన్నా కూడా ఆన్లైన్లో బిల్ జనరేట్ చేసి ఆ జనరేట్ చేసిన బిల్లుని ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేతికిచ్చి బ్యాంకులో డైరెక్ట్ పంచాయతీ ట్రెజరీకి కట్టాలని చెప్పి ఒక నిబంధన తెచ్చారు. అలాంటి నిబంధన కూడా ఆమె పట్టించుకోకుండా గతంలో ఉన్నలాగే ట్యాక్సులన్నిటి కూడా రసీదు రూపంలో, అంటే మాన్యువల్ బిల్లు రూపంలో రాసి రసీదు రూపంలో అందరి దగ్గర కట్టించుకోవడం జరుగుతుంది. ఆ కట్టించుకునే విధానం కూడా ఎట్లంటే ఆమెకు నచ్చినట్టు ఆమెకు నచ్చినట్టు ట్యాక్సులు కట్టించుకుంటారు. అలాగే టైటిల్ ట్రాన్స్ఫర్కి ఎక్కడైనా కూడా ఈ సందర్భంగా అధికారులు అడుగుతున్నా, టైటిల్ ట్రాన్స్ఫర్లకి గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లకి ఎక్కడైనా తొమ్మిది వేల రూపాయలు ఎవరైనా కట్టించుకోవడం ఉందా? కానీ కోలబైలు పంచాయతీలో టైటిల్ ట్రాన్స్ఫర్ తొమ్మిది వేలు కట్టించుకుంటారు, మళ్ళా దాని కింద న్యూ అసెస్మెంట్ అని చెప్పి ఐదు వేల రూపాయలు కట్టించుకుంటారు. టైటిల్ ట్రాన్స్ఫర్ అంటేనే ఒకరి నుండి ఇంకొకరు కొత్త వారికి మార్చడం అనేది. మళ్ళా తొమ్మిది వేలు కట్టించుకొని ఐదు వేలు ఏంది మీరు కట్టించుకునేది? మీరు బిల్లుల రూపంలో కట్టించుకోవడమే తప్పంటే బిల్లుల రూపంలో అధికంగా ఇష్టానుసారం వసూలు చేయడం మరొక తప్పు. సరే, ఎలాగో అలాగా మీరు వసూలు చేసినారు, ఆ డబ్బుల్ని బిల్లుల రూపంలోనో లేకపోతే కంప్యూటర్ జనరేట్ కాని బిల్లులతోనో మీరు వసూలు చేస్తున్నారు, ఓకే. ఆ వసూలు చేసిన బిల్లుల్ని రూల్స్ ప్రకారం ఆ రోజే బ్యాంక్లో రెమిట్ చేయాలి, లేదంటే మరుసటి రోజైనా ఇరవై నాలుగు గంటల లోపల రెమిట్ చేయాలి. కానీ మీరు గమనిస్తే ఇరవై మూడో తేదీ రెమిట్ చేసినారే కానీ టిల్ టుడే ఈ రోజుకి కానీ మీరు వసూలు చేసిన డబ్బుల్ని బ్యాంకుల్లో కట్టడం లేదు. అంటే మీకు ఇక్కడ రూల్స్ ఏవి కూడా మీకు వర్తించవా? ఎంత మాత్రం మీకు కమిషనర్ గారు తెలుసు అని చెప్పి లేదా అధికార పార్టీ నాయకులు తెలుసు అని చెప్పి మీరు నచ్చినట్టు మీకు నచ్చినట్లు మీరు వ్యవహరిస్తారా? ఇవెవరైనా అక్కడ సామాన్య ప్రజలు పోయి అడిగితే వాళ్ళని వాళ్ళకి తెలిసిన అధికార పార్టీ నాయకులు ఆడ స్థానికంగా ఉండే ఉండే వాళ్ళ దగ్గర నుండి ఫోన్లు చేసి భయపడిస్తారు, లేదా ప్రెస్ మీట్లు పెట్టి భయపడిస్తారు. ఇదంతా ఎలా ఉందంటే ఇది ప్రజాస్వామ్యం కాకుండా దొరల కాలమో లేకపోతే రెడ్ల కాలమో ఇలా ఇది రాజుల కాలమో ఉన్నట్టే ఉంది కానీ ప్రజాస్వామ్యం ఉన్నట్టుగా ఎక్కడా లేదు. అలాగే గమనిస్తే డ్రైనేజ్ సమస్య అని చెప్పి బాధితులు ఆడవాళ్ళు పద్దెనిమిదో తేదీ మీకు మీకు ఫిర్యాదు చేస్తే ఈ రోజు వరకు ఆ డ్రైనేజ్ సమస్యని పట్టించుకోరు. ఆ డ్రైనేజ్ సమస్య గురించి అడిగితే ఏమి మేము వచ్చినప్పుడు క్లీన్ చేస్తాం, మేము వచ్చినప్పుడు చేస్తామని చెప్పి సెక్రటరీ గారు వివరిస్తారు. ఇది ఎక్కడైనా మీరు గమనిస్తే మీకు మంచిదా? లేదు ఆమె గారికి సపోర్ట్ చేస్తున్న కూటమి నాయకులు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఇది మంచిగా ఉంటుందా? వాళ్ళకి మంచి పేరు తెస్తుందా? మీరు గత ప్రభుత్వంలో ఏదేదో తప్పులు చేశారో, అరాచకాల పాలన అయిపోయిందని చెప్పి మీరు ఎలక్షన్స్ అప్పుడు చెప్పి మీరు అధికారంలోకి వస్తే ఇప్పుడు మీరు చేస్తున్నదేమి? అక్కడ ఉన్న నాయకులకు కూడా ఒకటి తెలియజేస్తున్నా, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక ఎలక్షన్స్ తీరిస్తే కదా మీకు ఓట్లు వేస్తారు. వాళ్ళని ఇబ్బందులు పెడుతున్న సెక్రటరీ గారికి వాళ్ళకు మీరు సపోర్ట్ చేస్తే మీకు ఓట్లు వేస్తారా? కావున దయ ఉంచి ఇప్పుడైనా అధికారులు గారికి వాళ్ళంతా స్పందించి వెంటనే ప్రజల్ని ఇంత ఇబ్బంది పెడుతున్న సెక్రటరీ గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఏవైతే వసూళ్లు చేసినారో వాళ్ళన్నిటిపైన కూడా ఎంక్వైరీ చేయించి ఆ వసూల్లో ఎంత జనాల మీద భారం పడిందో అవంతా కూడా మీరు ఒక రిపోర్టుగా తయారు చేసి అలాగే డ్రైనేజ్ సమస్యల్ని, రోడ్ల సమస్యల్ని కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.